Welcome to my channel SR local vlogs. భయ్యా, కలకత్తాలో ప్రభుత్వ హాస్పిటల్లో విధులు నిర్వహిస్తున్న ఒక వైద్యురాలుపై పైశాచికంగా అత్యాచారం చేసి హత్యనైతే చేసినారు. దీనికి నిరసనగా మన ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు ఈ రోజు కంప్లీట్ గా హాస్పిటల్ అన్ని బంద్ చేయాలని పిలుపునిచ్చినారు. అట్ the same time మదనపల్లిలో ఉన్న ప్రతి ఒక్క డాక్టర్ కూడా దీనికి నిరసన తెలుపుతూ మదనపల్లిలో ఒక పెద్ద ఎత్తున ర్యాలీని అయితే చేపట్టినారు. ఈ రోజు మనము ఆ ర్యాలీని అయితే కవర్ చేస్తాము, చూద్దాం పదండి.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
డాక్టర్లపై దౌర్జన్యకాండ, కలకత్తా దోషులను వెంటనే, కలకత్తా దోషులను వెంటనే, కలకత్తా దోషులను వెంటనే. We want justice. We want We want justice. We want justice. We want justice. We want justice.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. కలకత్తాలో ఒక డాక్టర్పై జరిగినటువంటి, ఇది ఒక డాక్టర్గా మనం తీసుకోనక్కర్లేదు, ఒక సనాతన సాంప్రదాయాన్ని పాటించేటటువంటి భారతదేశంలో మరి దుండగులు అత్యంత కిరాతకంగా, అత్యంత నీచంగా, సభ్య సమాజం తలదించుకునే విధంగా ఒక మహిళపై జరిగినటువంటి దాడిని యావత్ ప్రపంచం ఖండిస్తోంది. మరి ఒక డాక్టర్ పైన జరిగినటువంటి ఈ దారుణమైనటువంటి మారణ కాండను, అత్యాచారాన్ని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తీవ్రంగా పరిగణిస్తుంది. వెంటనే ప్రభుత్వాలు జోక్యం చేసుకొని, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండూ కూడా జోక్యం చేసుకొని మరి దానిపైన సంపూర్ణమైనటువంటి విచారణ జరిపించి దోషులను కఠినంగా శిక్షించి భవిష్యత్తులో ఇటువంటి నీచమైనటువంటి కిరాతకమైనటువంటి పనులు చేసేటటువంటి దుండగులకు ఒక కనువిప్పు కలిగే విధంగా ఈ చర్య ఉండాలని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డిమాండ్ చేస్తుంది. ఈరోజు దానికి నిరసనగా దేశవ్యాప్తంగా కూడా ఓపీలు బంద్ చేసి మరి ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రభుత్వాలు స్పందించి సరైనటువంటి రక్షణ చర్యలు తీసుకోకుండా ఉంటే లేదా సరైనటువంటి న్యాయం జరగకపోతే భవిష్యత్తులో ఎమర్జెన్సీస్ను కూడా మరి విధిలేని పరిస్థితుల్లో మరి బహిష్కరించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇటువంటి పరిస్థితి రాకుండా మరి ప్రభుత్వాలు జోక్యం చేసుకోవాలి. సమాజంలో ఉండేటటువంటి సంఘ సంస్కర్తలకు, ప్రజలందరికీ కూడా చేతులెత్తి జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం. మన ఇంట్లో ఒక, మన భారతదేశంలో ఉండేటటువంటి, మన దేశంలో ఉన్నటువంటి ఒక మహిళకు జరిగినటువంటి అన్యాయాన్ని మీరందరూ కూడా ఖండించండి. మీరందరూ కూడా ఈ జరిగేటటువంటి ఈ నిరసన కార్యక్రమానికి సంఘీభావం తెలియజేయాలని అన్ని ప్రజా సంఘాలకు, ప్రజలందరికీ, అన్ని రకాల వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి వెంటనే ఈ ఐఎంఏ చాలా తీవ్రంగా దీన్ని పరిగణిస్తుంది. వెంటనే దోషులపై కఠిన చర్యలు తీసుకోకపోతే ఈ మా యొక్క ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.